ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి వందనాలయ్యా. కొద్ది నిమిషాలు జ్ఞాపకం చేసుకునండి. మీ వాక్య ధ్యానంలోకి వెళుతున్న మాతో మీరు మాట్లాడండి. నశించిపోయి నరకయోగ్యులైన మమ్మల్ని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మాట ద్వారా మమ్మల్ని ఆదరించి ఉద్ధరిస్తూ నడిపించుకుంటూ వస్తున్నందుకు వందనాలు. ఆ మాట మా జీవితానికి ఒక జీవాన్ని నడిపించేదిగాను, అది మా బ్రతుకులో ఒక ఉన్నతమైన స్థానాన్ని కలగజేసేదిగా ఉండటానికి సహాయం చేయండి నాయన. కొద్ది నిమిషాలు వాక్య ధ్యానంలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని గ్రహించుకునే హృదయం హత్తుకునే మనసును మాత్రమే కాకుండా వాటి ప్రకారం జీవించే ధన్యత కూడా మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమును బట్టి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. బైబిల్లో ఆది కాండంలో మనము చూసినట్లయితే మరి ఆది కాండంలో మరి దేవుడు లోతు విషయంలో లోతు గురించి చూసినట్లయితే లోతు విడిపోయినాడు. పదమూడో అధ్యాయం నుంచి చూసుకున్నట్లయితే ఆయన విడిపోయినాడు. విడిపోయిన తర్వాత అతను మరి మనమిద్దరము మన యొక్క గొర్రెలు వాళ్ళ గొర్రెలు మరి గొర్రెల కాపర్లు ఎప్పుడు కూడా గొడవలు విస్తారం పెరిగిపోయింది కనుక నా కుమారుడా నువ్వు వేరే మనం వేరే ఉందాము అని చెప్పేసి అన్నప్పుడు మరి అప్పుడు లోతుని అన్నాడు, నీవు ఏ స్థలం కావాలితే ఆ స్థలానికి నువ్వు వెళ్ళు, తర్వాత మిగతా స్థలము నేను నీకు నేను తీసుకుంటాను, నువ్వు తూర్పు దిక్కుకి వెళ్తే నేను పడమట దిక్కుకి వెళ్తాను అని నా అన్నప్పుడు మరి దేవుడు ఆ విధంగా మరి వారిని విడిపోయినప్పుడు వారి కొరకు మరి వెళ్ళిపోయారు. ఇద్దరు సంతోషంగా అక్కడ ఉంటున్నాడు. లోతు సొదొమ గొమొర్రాలో ఉంటున్నాడు. ఈయన మరి ఆ కనాను దేశంలో మరి సారా సారాతో కలిసి ఉంటున్న సమయంలో మరి ఒకనాడు దాని లోతు యొక్క పాపము విస్తరించుట ద్వారా, లోతు యొక్క పాపం విస్తరించుట ద్వారా మరి చూడండి, అక్కడ చూడండి పంతొమ్మిదో అధ్యాయం ఆ పంతొమ్మిది కాదు పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిది. ఆ
అప్పుడు అబ్రహాము తలెత్తి చూసి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేయుదువా?
ఇట్లా నేను కనుక ఆ విధంగా సొదొమ గొమొర్రాల్లో భయంకరమైనటువంటి పాపం, వ్యభిచారం, జారత్వం, భయంకరమైనటువంటి పరిస్థితి వచ్చేసింది. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దేవదూతలు పద్దెనిమిదో అధ్యాయంలో చూసినట్లయితే మరి దేవదూతలు మరి యేసు ప్రభు వారు కలిసి మరి అబ్రహాము ఇంటికి మరి వచ్చినప్పుడు ఆ సింధూర వృక్షము కింద ఆయన కూర్చున్నప్పుడు సింధూర వృక్షము కింద ఆయన మరి వారికి ఆతిథ్యం ఇచ్చాడు. ఆతిథ్యం అంతా పద్దెనిమిదిలో మనం చూసినాం. కనుక ఆతిథ్యం ఇచ్చిన తర్వాత ఆ ఆ దూతలు ఇద్దరు కూడా మరి సొదొమ గొమొర్రాన్ని నాశనం చేయటానికి బయలుదేరుతున్నప్పుడు ఆ విషయాన్ని గ్రహించినటువంటి అబ్రహాము మరి వారితో మరి అంటున్నాడు, ఆ వారిని అంటున్నాడు పదహారు వచనంలో,
అప్పుడు ఆ మనుషులు అక్కడి నుండి లేచి సొదొమ తట్టు చూచిరి.
లేచి ఆ
అబ్రహాము వారిని సాగనంపుటకు వారితో కూడా వెళ్ళెను.
వెళ్ళెను.
అప్పుడు యెహోవా, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా?
ఆ
అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును.
ఆ
అతని మూలంగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదింపబడును.
ఆ ఆ
ఎట్లనగా అబ్రహాం యెహోవా అబ్రహామును గూర్చి చెప్పిన
ఇరవై ఏడు చదవండి చాలు.
మరియు యెహోవా, సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుక వాటి పాపము బహు భారమైనది గనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణంగా చేతురో లేదో చూచెదను.
ఆ ఆ ఆ ఆ ఆ
చేయని యెడల నిన్ను తెలుసుకొనెదనెను.
అందుక నాశనం, దాని మొర పెద్దది, దాని పాపం మొద్దది. కనుక ఆ పాపాన్ని నాశనం చేయటానికి సొదొమ గొమొర్రాల మీద అగ్ని వర్షం కురిపించటానికి దేవదూతలు పంపబడినప్పుడు అబ్రహాము వారిని సాగనంపుతూ వారిని అడిగి బ్రతిమాలి విజ్ఞప్తి చేసుకున్నాడండి. విజ్ఞప్తి అనగా విన్నపించుకున్నాడు. విజ్ఞప్తి అన్నా విన్నపమన్నా మొర అన్నా ఒకటే. వాళ్ళని అడుగుతున్నాడు, వాళ్ళని వాళ్ళని క్షమించమని అడుగుతున్నాడు. అప్పుడు అబ్రహాము ఆ పట్టణంలో యాభై మంది ఉంటే నీతిమంతులు, పట్టణాన్నంతా నాశనం చేసేస్తావా అని అడిగాడు. లేదు లేదు, మేము నాశనం చేయమని ఆ దూతలు అన్నారు. అయితే మరలా అడిగాడు, ఆ ఆ ప్రాంతంలో నలభై మంది కనపడితే కూడా నాశనం, నీతిమంతులు కనపడితే నాశనం, అలా కూడా నాశనం చేయనన్నాడు. తర్వాత మళ్ళీ ముప్పై ఐదు మంది కనపడితే నాశనం చేస్తావంటే అలా కూడా నాశనం చేయనన్నాడు. ఆ తర్వాత ఇరవై ఐదు మంది గురించి అడిగాడు. ఇట్లా ఒకరి నుంచి ఒకరిని నడిచి ఆఖరికి పది పదిహేను మందికి వచ్చి వాళ్ళని నాశనం చేయకోకుండా వారి కొరకు విజ్ఞాపన చేసినప్పుడు అబ్రహాము యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి, ప్రార్థన ఆలకించి అక్కడ ఆ ప్రాంతంలో నుంచి ఆ ప్రాంతంలో నుంచి మరి నాశనం చేసినప్పుడు అబ్రహామును అతని కుటుంబమును వాళ్ళకి ఆయన తప్పించాడు తప్పించాడు. చూడండి, ఒక మంచి మాట ఉంది అక్కడ, పదిహేను పంతొమ్మిది పదిహేను. తెల్లవారినప్పుడు ఆ దూతల లోతును త్వర ఆ ఆ
కాబట్టి లెమ్ము, ఈ ఊరిలో దోష శిక్ష దోష శిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇద్దరును నీ ఇద్దరు కుమార్తెలను తీసుకుని రమ్మని చెప్పిరి.
ఆ ఆ ఆ
అతడు కరువు చేసెను. అప్పుడు అతని మీద యెహోవా కనికరపడటం వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకుని వెలుపలకు తీసుకుని వచ్చి ఆ ఊరు బయట ఉంచిరి.
ఆ ఆ ఆ ఆ ఆ
ఆ దూతలు వారిని వెలుపలకు తీసుకువచ్చిన తర్వాత ఆయన, నీ ప్రాణము రక్షించుకొనున్నట్లు పారిపోము, నీ వెనుకకు చూడకుము, ఈ మైదానంలో ఎక్కడనూ నిలవక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమని చెప్పగా, లోతు ప్రభు.
సరిపోద్ది సరిపోద్ది. కనుక ఆ యొక్క భయంకరమైనటువంటి ఆ సొదొమ గొమొర్రా నాశనమైనటువంటి అగ్ని కందకాలు కురిసే ఆ యొక్క పట్టణము నుండి మరి విజ్ఞప్తి చేసినటువంటి లోతు, విజ్ఞప్తి చేసినటువంటి లోతు మరి ఆ యొక్క విజ్ఞప్తి చేసినటువంటి అబ్రహాము అబ్రహామును ప్రార్థన ఆయన విజ్ఞప్తి విని లోతును రక్షించుకున్నాడు. తర్వాత మోషే చేసిన ప్రార్థన వల్ల మరి ఫరో చేతి నుండి ఫరో చేతి నుండి ఇశ్రాయేలీయులను విడిపించాడు. ఎస్తేరు ఉపవాసం ఉండి, ఎస్తేరు గ్రంథము రెండు మూడులో ఉంటది అది, ఉపవాసం ఉండి నలభై దినాలు ఉపవాసం ఉండి ఆ ఇశ్రాయేలీయులను ఆ యొక్క తన శత్రువుల చేతిలో నుండి ఎస్తేరు విడిపించింది. కనుక మనం గమనిందాం, ఈ రోజున రక్షణ కర్తగు దేవుని నిరీక్షణలో కనిపెట్టి ఉందుము మనము కూడా. కనుక దేవుడు మన ప్రార్థన ఆలకించి నా కుటుంబాన్ని నన్ను ఈ పాపము నుండి ఈ శాపము నుండి విడిపించి తన కుమారుడైన క్రీస్తు సన్నిధిలో సాన్నిధ్యంలో కాపాడులాగన మనం కూడా ప్రార్థన చేయాలి. ప్రార్థన యొక్క అవసరత ఇది, ప్రార్థన యొక్క అవసరత. ఆనాడు మోషే ప్రార్థన చేసినప్పుడు ఇశ్రాయేలీయులను కాపాడాడు. అబ్రహాము ప్రార్థన చేసినప్పుడు లోతును కాపాడాడు. ఎస్తేరు తన ప్రజలైనటువంటి యూదుల కొరకు ఆ యొక్క అషగోసు ఆ రాజ్యములో ఆ రాజ్యములో ఉన్నప్పుడు వారి శ్రమలు, బాధలు, ఇబ్బందులు పడి వారు నాశనానికి వెళుతున్నప్పుడు ఎస్తేరు మరి ప్రార్థన చేసి, రాత్రి పగలు ప్రార్థన చేసి మరి ఆమె విజ్ఞ ఆ ఉపవాస ప్రార్థన ద్వారా వారి ఆ యొక్క శత్రువు హామాను నుండి మొర్దెకై ఎస్తేరు కలిసి ప్రార్థన చేసి అక్కడ ఉన్న యూదులందరూ ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు వారిని రక్షించాడు. కనుక ఈ రోజున నీవు నేను ప్రార్థన చేసినట్లయితే, నీ ప్రార్థన నా ప్రార్థన దేవుడు విన్నట్లయితే తప్పకుండా దేవుడు మరి మన ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చి మనలను, మన కుటుంబాన్ని, మన పిల్లల్ని, మన కలిగిన వారిని రక్షించటానికి సిద్ధముగా ఉన్నాడు. ఈ రోజునే మనం ప్రార్థన చేద్దాం. ఈ రోజునే రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ఒక మాట అంటాడు చూడండి, మీకా గ్రంథం ఏడో అధ్యాయం ఏడో వచనం.
అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను,
అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచేదను,
రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకొని ఉందును.
రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుని ఎందును,
నా దేవుడు నా ప్రార్థన ఆలకించును.
దేవుడు నా ప్రార్థన ఆలకించును.
నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు.
నా శత్రువా, ఆ నువ్వేదో చేసేద్దామని సాతానుతో అడగాలి, నువ్వేమి చేయను, నాకు దేవుడు తోడుగుండగా ఎవ్వరు ఏం చేయలేరు నాకు. మనకు విరోధే ఉండడు. దేవుడు మన పక్షమునుంటే మనకు విరోధి ఎవడు ఉండడు. భక్తుడు అంటున్నాడు, నువ్వేమి గొప్పలు చెప్పుకోవచ్చు, దేవుడు నా పక్షాన ఉన్నాడు. ఇంకో మాట ఉంది కింద,
నేను క్రింద పడినను తిరిగి లేతును.
ఆ నేను కింద పడినను తిరిగి లేతును.
నేను అంధకారమందు కూర్చున్నాను, యెహోవా నాకు వెలుగుగా నుండును.
అది కనుక ఈ మాటలు మన జీవితానికి ముఖ్యంగా ఒక గొప్ప ఉపదేశాన్ని ఇస్తాయి. కనుక మనము దేవుని పక్షాన్ని ఉన్నట్లయితే, దేవుణ్ణి మరి ఎరిగిన వాళ్ళమైతే మనం కింద పడిపోయినా లేవనెత్తే దేవుడైనా, మనం కృంగిపోయినా ఓదార్చే దేవుడైనా, మనం ఏడుస్తున్నా నవ్వించగలగని సమర్థుడైన దేవుడు, మనం సిగ్గుపడినా సిగ్గును విడిచి మరి ఉన్నతమైనటువంటి స్థానంలో ఘనతలో నిలబెట్టే దేవుడైన, ఎవరైతే నిన్ను తిరస్కరిస్తున్నారో, ఎవరైతే నీ మీద చెడ్డగా మాట్లాడుతున్నారో వారి ఎదరే నిన్ను గర్వంగా నిన్ను నీ తల ఎత్తుకునేటట్లు చేసే దేవుడైన. అదే ఇక్కడ మీకా ప్రవక్త అంటున్నాడు. ఆ మాటను మరలా ఒకసారి చదువుకుందాం.
అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను.
ఉమ్ ఆ ఆయన కృప కొరకు ఎదురు చూస్తాను, ఆయన రక్షణ కొరకు ఎదురు చూస్తాను, ఆయన చేస్తున్న మేలు కొరకు ఎదురు చూస్తాను. నేను నేను ఎదురు చూసేవాడను. నేను నువ్వు ఎదురు చూసేవాడు అవ్వాలి. ఎప్పుడు దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. ఎదురు చూడటం అంటే ప్రార్థన చేయటం అండి. నిరీక్షణ కలిగి ఉండటం అంటే ఎన్ని కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా కానీ నేను ఆయన కృప కొరకు కనిపెడుతున్నాను, ఆయన కృప కొరకే నేను కనిపెడుతున్నాను అనే నమ్మకం, విశ్వాసం మనకు ఉండాలి. మనం ఏమవుతున్నా పర్వాలేదు, కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. విడువడు ఎడబాయని అన్నాడు ఆయన. ఎంత కష్టాల్లోనున్నా లేవనెత్తుతాడనే నమ్మకం, విశ్వాసంతో మరి మీకా అక్కడ అంటున్నాడు, యెహోవా కొరకు నేను ఎదురు చూచేదను, కనిపెట్టేదను, నిరీక్షించేదను అని అర్థం. నిరీక్షణ కలిగి ఉంటుందో, కానీ నా పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి అని ఆలోచించాలి. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం.
ఆయనను బట్టి మనకు కలిగిన
ఆయనను బట్టి, ఆ యెహోవాను బట్టి, ఆ దేవుణ్ణి బట్టి, ఆ కృపగల ప్రేమగల తండ్రిని బట్టి మనం కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనము ఏది అడిగినను మొట్టమొదట మనం ఆయన చిత్తంలో ఉండాలి, ఆయనకి ఇష్టలుగా ఉండాలి, ఆయన వాక్యానుసారమైన జీవితం మనం కలిగి ఉండాలి.
ఆయన చిత్తానుసారంగా మనం ఏమి అడిగినను ఆయన
ఆయన వాక్యమును మనము ధరించుకున్న వాళ్ళమై వాక్య ఆయన పవిత్రత కలిగి, పరిశుద్ధత కలిగి, యథార్థత కలిగి జీవించి ఉన్నప్పుడు మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించినని ఎరిగిన ఎడల మనము ఏమి అడిగినను
ఆయన మన మనవి మనం ఏమి అడిగినా ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకున్నది మనకి
ఆ ఆ ఆయన వేడుకున్నవన్నీ కూడా పొందుతామని మేకా ప్రవక్త ద్వారా సెలవిస్తున్నా. ఆయనకున్న విశ్వాసం, మేకా ప్రవక్తకున్న విశ్వాసం అది. మళ్ళీ చదువుకుందాం మేకా ప్రవక్తలో రెండో మాటను, రెండో మాటను.
రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును.
ఉమ్
నా దేవుడు నా ప్రార్థన ఆలకించును.
నా ప్రార్థన ఆలకించిన కనిపెట్టుకోవటం అంటే మనం ఇంతకుముందు నేర్చుకున్నాం, ప్రార్థన, ప్రార్థన, అడుగుట, అడుగుట. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మోషే అడిగాడు, ఇశ్రాయేలీలను కాపాడాడు. అబ్రహాం అడిగాడు, లోతు కుటుంబాన్ని కాపాడాడు. మరి ఎస్తేరు అడిగింది, తన ప్రజలైన యూదుల్ని అన్య దేశంలో కాపాడగలిగింది. మరి నువ్వు అడుగుతున్నప్పుడు నీ కుటుంబాన్ని కాపాడ్డా? నీ కుటుంబాన్ని కాపాడ్డా? నువ్వు అడగటం మానేసి ఉండొచ్చు, లేకపోతే అడుగుతున్నప్పుడు విశ్వాసం లేకుండా అడుగుతున్నావేమో, విశ్వాసాన్ని కోల్పోయి మనం అడుగుతున్నామేమో. కనుక భక్తుడు ఇక్కడ గుర్తు చేస్తున్నాడు, నేను అడుగుతున్నాను, అడుగుట అడుగుట విషయంలో చాలా జాగ్రత్త, ప్రార్థన విషయంలో గొప్ప శక్తి వారికి ఇచ్చిన దేవుడు మనకి కూడా. ఆ దేవుడే ఈనాడు నీకు నాకు దేవుడై ఉన్నాడు. ఆ తండ్రి నీకు నాకు తండ్రి అయి ఉన్నాడు. ఆయనే తన కుమారుడైన యేసుక్రీస్తును సదాకాలం నీతో ఉంచటానికి, నీకు తోడుగా ఉంచటానికి, కష్టాల్లో బాధల్లో కూడా నీ ప్రతి విషయంలోనూ నీకు తోడుగా ఉంచటానికి అనుగ్రహించిన దేవుడు. తర్వాత చదువుకుందాం మీకా గ్రంథంలో తర్వాత మాట, నా శత్రువా.
నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు.
అది శత్రువు ఎప్పుడు అతిశయించేవాడే. శత్రువు సైతాన్ ఎప్పుడు కూడా మనల్ని బట్టి, ఎందుకంటే మన ప్రవర్తన సైతాను పక్కకు ఉంటుంది, మన ఆలోచన సైతాను పక్క ఉంటుంది, మన తలంపులు దేవుని పట్ల కంటే ఎక్కువ లోకం పట్ల ఉంటుంది. మన ఆలోచనలు ఎప్పుడు కూడా భూ సంబంధమైన ఆలోచనలు కలిగి ఉంటాం. పరలోకమైన సంబంధం, పరలోకములో క్రీస్తు నా కొరకు అక్కడ తండ్రి కుడిచార్చమన కూర్చుని ప్రార్థన చేస్తాడు. ఆయన ఎప్పుడు నన్ను చూచుచున్న దేవుడనే విషయాన్ని మనం గమనించినట్లయితే ఆ శత్రువా నన్ను బట్టి అతిశయించొద్దు. నా దేవుడు యెహోవా మనకు పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? ఎవడు ఉండడండి. దేవుణ్ణి మించిన వాడు ఇంకెవ్వడు భూమి సమస్తం ఆయనే. ఆయనే మన పక్షమున ఉంటే మన పక్షాన్ని యుద్ధాలు చేస్తాడు, మన పక్షాలు ప్రతిదీ చేయగలడు. తన కుమారుడైన ప్రాణాన్ని, యేసుక్రీస్తు ప్రాణాన్ని పెట్టిన ఆయన ఇంకేమి చేయగలడో, ఏమి చేయలేడని నువ్వు నమ్ముతున్నావు, నేను నమ్ముతున్నాను. కనుక ప్రతీది కూడా ఆయన్ని బట్టి మనం విశ్వసించాలి, ఆయన్ని బట్టి మనం నమ్మాలి. నిజంగా చూస్తున్నాం ప్రభు అయిన యేసుక్రీస్తు బలియాగాన్ని మనం చూస్తున్నాం కదా. ఆయన ప్రాణ సమానమైన రక్తాన్ని కడబొట్టు వరకు నీ కొరకు నా కొరకు మనం పరిశుద్ధులుగా తీర్చే వరకు కార్చిన దేవుడు ఏమివ్వడని మనం అనుకుని ఆయన సన్నిధిలో మొరపెట్టక నిరుత్సాహం చెంది, నిరాశ చెంది, నిస్పృహ చెంది ఎందుకు మనం ప్రార్థన చేయలేక మనం దేవుని సన్నిధిలో కనిపెట్టుకోకుండా ఉన్నావు? ప్రియ సహోదరి సహోదరుడా, కనిపెట్టుకో, ఒక్కసారి కనిపెట్టు, దేవుని సన్నిధిలోనే కనిపెట్టు. నీకెక్కడ ఏమి దొరకదు. లోకమంతా తిరిగినా ఏమి దొరకదు, లోకమంతా ప్రయాసపడినా ఏమి దొరకదు. పేతురు అన్నాడు, రాత్రంతా వేసామయ్యా, రాత్రంతా వేసాము, వాళ్ళు ఎప్పుడు వచ్చి మాకు కుడి పక్కనే ఎడం పక్కనే అని చెప్తున్నావు ఏంటయ్యా అనలేదు. వెంటనే దేవుని మాట విన్నారు, యేసు ప్రభు మాట విని వాళ్ళ కుడి పక్క వేసినప్పుడు విస్తారమైనటువంటి పెద్ద చేపలు పడ్డాయి. కనుక నీ జీవితంలో కూడా నువ్వు కనిపెట్టు, దేవుని కొరకు కనిపెట్టి ఆయన సన్నిధిలో ప్రార్థన చేయి. ఆఖరి మాట నేర్చుకుందాం.
నేను క్రింద పడినను తిరిగి లేతును.
నేను క్రింద పడినను తిరిగి లేతును, కింద పడినను తిరిగి లేతును అంటున్నాడు.
తిరిగి లేతును.
కింద పడినా తిరిగి లేచే స్థితి ఆయన ఒక్కడు మాత్రమే ఆ ఐశ్వర్యం కలిగిన వాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో ఒక మంచి మాట ఉన్నది. నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో,
అయినను
అయినను ఈ బలాధిక్యము మా మూలమైనది కాక, ఆ బలము ఎప్పుడైతే మేము నిలబడతామో, ఎప్పుడైతే మేము మా శత్రువు ఎదుట మరి మనం అతిశయంతో నిలబడతామో, మా దేవుడు మాకున్నాడని, ఆయన మాకుండగా నువ్వేం చేయలేవని శత్రువు ఎదుట ఆడి అతిశయాన్ని నశింపజేయటానికి అత్యధికమైన అతిశయంతో దేవుణ్ణి బట్టి నువ్వు నిలబడతావో అప్పుడు ఆ అతిశయం నీలోనికి వస్తుంది, ఆయన యొక్క ఐశ్వర్యం నీలోనికి వస్తుంది.
దేవుని
ఆయన ఐశ్వర్యమే ఆయన కృప, ఆయన ఐశ్వర్యమే నీకు నాకు బలము, ఒక సంపద అంటాడు. ఏమిటయ్యా ఐశ్వర్యం అంటే? ఉమ్
అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది వేరుగా ఉండునట్లు మట్టి ఘటములలో ఈ ఐశ్వర్యము
ఆ ఆ మట్టి ఘటములో ఈ ఐశ్వర్యము మాకు కలదు. మట్టి ఘటములు మేము చేతగాని వాళ్ళమే కావచ్చు, మేము కలిగి ఉన్న దేవుడు నాడు చూసావా, ఆయన ఐశ్వర్యవంతుడు, బలమైన దేవుడు, శక్తిమంతుడు, అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు చేయగల సమర్థుడు ఆయన. దేన్నైనా చేయగలడు ఆయన, దేన్నన్నా చేయగలడు ఆయన. ఆయనకు అసాధ్యమైంది లేదు. మేము పడిపోతున్నామని నువ్వు అతిశయిస్తున్నావా? మేము లేవగలం. చూడండి, చదవండి అక్కడ అదే మాట, కొరింథీయుల పత్రికలో మాట.
అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక వేరుగా ఉండునట్లు మట్టి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు.
ఆ ఆ ఎటిపోయినను శ్రమలు పడుతున్నాను, ఇరికి శ్రమల్లో ఇరికింపబడేవారు మేము కాము.
ఎటుపోయినను శ్రమపడుతు గుర్తింపబడి వారు కాము. అపాయములో
శ్రమల్లో నువ్వు మమ్మల్ని ఇరికించలేవు. ఓ సాతానా, ఓ అపవాద, మమ్మల్ని శ్రమల్లో ఇరికించాలని నువ్వు ట్రై చేస్తున్నావు కానీ, నీ అతిశయపడుతున్నావు కానీ మమ్మల్ని ఇరికించలేవు, ఇరికించలేవు. ఆ
అపాయములో ఉన్నను
మేము అపాయాల్లో ఉన్నప్పుడు మా అపాయాలను చూసి నువ్వు వేళన చేద్దామని అనుకుంటున్నావేమో.
కేవలం
నీవు నువ్వు వేళన చేసే స్థితికి నా దేవుడు నాకు ఇవ్వడు, ఆ పరిస్థితి నాకు ఇవ్వడు అంటున్నాడు. ఆ
కేవలం ఉపాయము లేని వారు
ఆ అపాయంలో ఉన్నా కానీ ఉపాయం అనుగ్రహించే దేవుడు, ఉపాయము అనుగ్రహించే దేవుడు ఆయన. కనుక శ్రమలు వచ్చిన దాంట్లోంచి ఎలా తప్పించుకోవాలో ఉపాయము నేర్పే దేవుడు నాకున్నాడు. నా ఉపాయానికి మరి సమాధానం దయ నా యొక్క అపాయానికి సమాధానం ఇచ్చే దేవుడు నాకున్నాడు అంటున్నాడు. తర్వాత మాట, పరమబడుచున్నను దిక్కులేని వారము కాము.
తరమబడుతున్నను దిక్కులేని వారు కాము.
మాకు తండ్రిగా, దేవుడిగా, ఆయనగా, ప్రభువుగా, రక్షకుడిగా మాకు ఆయన ఉన్నాడు.
పడద్రోయబడినను
ఆయన అన్నీ మాకు ఉన్నాడు. ఉన్నవాడు ఆయన మాలో ఉన్నాడు, మాకుంటాడు, ఎప్పుడు మాతోనే ఉంటాడు ఆయన. అది నీ అతిశయం, అది నీ అతిశయం. అపవాది అతిశయాన్ని అనగొట్టాలంటే నువ్వు ఆ విధంగా విశ్వాసం నమ్మకంతో ఉండాలి. ఇంకో మాట ఉంది అక్కడ, పడద్రోయబడినను నది.
పడద్రోయబడిన నశించు వారము కాము.
అది సాతానికి చెప్పవలసింది. అది మనం చెప్పవలసింది అతిశయం ఏంటంటే, మేము పడదోయబడుతున్నప్పటికీ మేము నశించిపోవు సాతానా, నువ్వు అతిశయపడొద్దు. ఇప్పుడు మీకా గ్రంథంలోకి వెళ్దాం. మనం పడదోయబడినను అక్కడ ఉంటుంది చోటు, కింద పడినను తిరిగి లేవగల వాళ్ళం మనం.
నేను క్రింద పడినను తిరిగి లేచెదను.
ఎందుకంటే శక్తిమంతుడైన దేవుడు మా పక్షమున ఉన్నాడు. మా పక్షమున ఉన్నంత కాలము నువ్వు మమ్మల్ని విరోధిగా ఉండి మమ్మల్ని ఏం చేయలేవు. నీకు మరి అపజయమే కలుగుతుంది, నువ్వు సిగ్గుపడవలసిన విషయం వస్తుంది. కనుక గమనించు అంటున్నాడు. ఇంకా
నేను అంధకారమందు కూర్చున్నను,
అంధకారమందు కూర్చున్నను.
యెహోవా నాకు వెలుగుగా నుండెను.
ఆ మేము చీకటిలో, కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, చీకటిలో ఉన్నప్పటికీ మా దేవుడు మాకు వెలుగుగా ఉన్నాడు. మా దేవుడు మాకు వెలుగునిస్తాడు. ఆయన వెలుగైన దేవుడు. నాయన లోకానికి యోహాను సువార్త ఎనిమిది పన్నెండులో అంటున్నాడు, యేసు ప్రభు లోకమునకు వెలుగై ఉన్నాడు అని ఉంటది. వెలుగై ఉన్నాడు ఆయన. ఆయన చీకటిలో ఉన్న వారికి వెలుగు చూపే దేవుడు. మరి అలాగే లూకా సువార్త రెండో అధ్యాయంలో ఒకటో అధ్యాయంలో అరవై అరవై తొమ్మిదిలో చూసినట్లయితే ఒకటే అంటాడు ఆయన, చీకటిలో ఉన్న వారికి మరి ఒక వెలుగు ప్రసాదించే దేవుడు ఆయన. మగ్గిపోతున్న వాళ్ళకి, చీకటిలో జీవిస్తున్న వాళ్ళకి, అంధకారంలో మరి కృషించిపోతున్న వారికి వెలుగుగా ఉన్నాడు. ఆ దేవుడే మాకు వెలుగు చూపుతాడయ్యా. ఆ అపవాది నువ్వు సిగ్గుపడాలి కానీ మా గురించి అతిశయపడవలసిన అవసరత లేదు, మా దేవుడు మాకుండగా. ఇంకో మాట, ఆఖరి మాట చదవమా మీకు గ్రంథం.
నేను అంధకారంలో అంధకారమందు కూర్చున్నాను, యెహోవా నాకు వెలుగుగా నుండెను.
వెలుగుగా నుండెను.
నేను యెహోవా దృష్టికి పాపము చేసితిని గనుక
యెహోవా దృష్టికి పాపము చేసి తిని గనుక
ఆయన నా పక్షమున వాద్యమాడి నా పక్షమున న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును.
ఆ ఆ ఆ కనుక నేను శిక్షింపబడవచ్చు, అంధకారంలో వెళ్ళొచ్చు, కానీ నేను ఆయన నన్ను క్షమించేవాడు. నేను పాపం చేశాను, తండ్రిగా ఆయనకి అర్హత ఉంది, తండ్రిగా ఆయన నన్ను శిక్షించవచ్చు, దండించవచ్చు, నన్ను తిరిగి నన్ను కుమారుడిగా స్వీకరించే దేవుడైన. కనుక ఆ నమ్మకం, ఆ విశ్వాసం, మీకా ప్రవక్త చెబుతున్నటువంటి మాట ప్రకారం అట్టి విశ్వాసం కలిగి ఉన్నట్లయితే ఆనాడు అబ్రహాము ప్రార్థన చేసి ఏ విధంగా మరి మరి ఆ లోతును మరి రక్షించాడు. ఆ అగ్నిగుండంలో నాశనం కాకుండా లోతు కుటుంబాన్ని రక్షించాడు. ఎందుకనంటే లోతును నీతిమంతుడు, లోతు నీతిమంతుడు, నీతిమంతుడు కనుక ఆయన్ని రక్షించాడు. అట్లాగే ఇశ్రాయేలీలు తన ప్రతిష్ఠించుకున్న జనాంగము కనుక మోషే రక్షించగలిగాడు. దేవుని యొక్క తోడు ఉన్నది కాబట్టే ప్రతి విషయంలోనూ ఫరో చేతిలో నుంచి విడిపించి నడిపించి నల ఎర్ర సముద్రం దాటించి, అట్లాగే వాగ్దానాన్ని దాటించి, మరి తను ఆనాడు చేసిన వాగ్దాన ప్రకారం పాలు తేనెలు కారే దేశానికి చేర్చగలిగాడంటే తన ప్రజలై ఉన్నాడు. దీంట్లో ఏది నీకుంది, ఏది నాకుంది ఆలోచించుకోవాలి. మనం ఆయన ప్రజలుగా ఉంటున్నామా? తప్పులు చేయొచ్చు, తప్పు చేసిన తర్వాత తిరిగి ప్రవక్తలాగా ఆయన సన్నిధిలో అడగాలి. ఆయన శిక్షిస్తాడు, నీకు దండిస్తాడు, నీకు శిక్షించి కుమారుడిగా స్వీకరించే దేవుడు. అదే విషయాన్ని హెబ్రీ గ్రంథకర్త అంటాడు పన్నెండు ఐదులో, హెబ్రీ పన్నెండు ఐదులో, హెబ్రీ పన్నెండులో ఐదులో అంటాడు.
నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకు.
ఆ తృణీకరించకు. అదే మీకా చెప్తున్నాడు, నా ప్రభు శిక్షిస్తాడయా, నేను తప్పు చేశాను కాబట్టి నా తండ్రి నన్ను కొడతాడు. కొట్టినా కానీ తిరిగి ఆదరించేవాడు ఆయనే, చేరదీసేవాడు ఆయనే, నాకు నిలబెట్టేవాడు ఆయనే, నన్ను కాపాడేవాడు ఆయనే. ఆ
ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము.
విసుగకము,
ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును.
ఆ దండించను, కుమారుడిగా చేసుకోవటానికి నన్ను దండించాడు. నువ్వు అతిశయించాల్సిన అవసరం లేదు. నేనేదో పడిపోయాను, నేనేదో నాశనం అయిపోతానని నువ్వు ఆలోచిస్తున్నావేమో, అవసరం లేదు. అటువంటి గొప్ప అతిశయం మన జీవితాల్లో కలిగి ఉండాలి. మీకా ప్రవక్త అదే చెప్తున్నాడు. కనుక నీ ప్రార్థన చేయి. నీ ప్రార్థన చేసినప్పుడు నువ్వు తప్పులు నువ్వు ఒప్పుకో. నువ్వు చేసిన తప్పును నువ్వు ఒప్పుకొని దేవుని యందు విశ్వాసం కలిగి ప్రార్థించినప్పుడు తప్పుకోకుండా దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. వాళ్ళందరినీ వాళ్ళ ప్రార్థనలు వాళ్ళని కాపాడినప్పుడు నీ ప్రార్థన నీ కుటుంబాన్ని, నిన్ను, నీ సమస్తాన్ని కాపాడలేదా? ఒక్కసారి కష్టపడిపోవచ్చు, తిరిగి లేవటానికి శక్తినిస్తాడు, చేయందిస్తాడు ఆయన. చీకట్లో ఉండొచ్చు, వెలుగుగా ఆయన నీ మీద ప్రకాశింపజేస్తాడు. ఆయన ముఖమా ముఖకాంతి నీ మీద ఉంచుతాడు. తప్పుకోకుండా మనం ఆ విధంగా ధన్యులవుదాం. అట్టి ప్రార్థన విడవకోకుండా వారు ప్రార్థన చేసి ఏ విధంగా జయాన్ని జయకేతాన్ని ఎగరేశారో నీ ప్రార్థనలో కూడా నీ కుటుంబమును పట్టుకొని విశ్వాస జయకేతాన్ని ఎగరేయాలి. విశ్వాస జయకేతం, విశ్వాస జయకేతం అనేది మరి అబ్రహాముకు వారసత్వం పొందింది. కనుక అటువంటి వారసత్వంగా మన అబ్రహాము పిల్లలుగా మరి దేని యందు సందేహింపకుండా ప్రతి దానికి దేవుని మాటకు లోబడి ఆ విధంగా మరి ప్రార్థన చేద్దాం. ప్రార్థన ఒక గొప్ప బలం, శక్తి. నీ కష్టాల్లో నష్టాల్లో ఆడుకునేది అది ఒక్కటే. అట్టి ధన్యతలో మనలందరినీ దేవుడు జ్ఞాపకం చేసుకున్నాం గాక. ఆమేన్.